జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. మరొక మంచి విషయాన్ని మీకు జ్ఞాపకం చేయడానికి మీ ముందుకు వస్తున్నాను. అదేమిటంటే, చాలామంది భక్తిగా జీవిస్తున్నప్పుడు ఎన్నో కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అదే సమయంలో భక్తిహీనంగా, అంటే భక్తి లేక, ఒక నైతిక విలువలు లేకుండా ఇష్టారీతిగా బ్రతికే వాళ్ళు మాత్రము అక్రమార్జన సంపాదించి అన్యాయంగా ఆస్తులు సమకూర్చుకొని వారు ఆరోగ్యంగా బతుకుతూ, వారి కుటుంబాలు సంతోషంగా బ్రతుకుతూ, పిల్లా పాపలతో ఆస్తులు అంతస్తులతో వర్ధిల్లుతూ ఉంటే, భక్తిగా జీవించే వాళ్లకు కొన్ని కొన్నిసార్లు అనుమానాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా బైబిల్ గ్రంథంలో ఆసాపు కీర్తన ఉంటుంది, 73వ కీర్తన. ఆ కీర్తనలో భక్తిహీనుల యొక్క జీవన విధానాన్ని, వారు అనుభవిస్తున్న సంతోషాలని, సుఖాలని గురించి మాట్లాడుతూ, మరి భక్తిహీనంగా బ్రతికే వాళ్ళేమో అంతా సంతోషంగా బ్రతుకుతున్నారు, భక్తిగా జీవించే మాకేంటి ఈ పరిస్థితి అని దేవుని దగ్గర మొరపెడుతుంటాడు. అలాగే యోబు గ్రంథము 21వ అధ్యాయంలో కూడా 7 నుంచి ఈ మాటలు మాట్లాడుతుంటాడు. భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు, వారు ఎలా బలాభివృద్ధి నందుదురు, వారు చూస్తుండగానే వారి పిల్లలు పిల్లలు సంతానాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి, వారి పశువుల మందలు, వాళ్ళు చేస్తున్న పనులన్నింటినీ కూడా సఫలం అవుతూ ఉంటాయి. మరి ఇలా జరుగుతున్నప్పుడు భక్తిహీనంగా బ్రతికే వాళ్ళకే అంతా బాగా జరుగుతుంది, నీతిగా నిజాయితీగా భక్తిగా బ్రతికే వాళ్ళకి ఏముంది, అంతా నష్టమే కదా అన్న ఆలోచన సహజంగా ఎవరికైనా కలుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు భక్తిహీనతను అస్సలు సమర్థించేవాడు కాదు, భక్తిహీనులకు ఏ తీర్పు విధించకుండా ఉండేవాడు కూడా కాదు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో అంటున్నాడు, దేవుని యొక్క ఉగ్రత భక్తిహీనత మీదను సమస్త దుష్టత్వం మీద ఉంటుంది అంటున్నాడు. ఖచ్చితంగా విధిస్తాడు తీర్పు. దేవుడే వారిని నశింపజేస్తాడు అంటున్నాడు. ఒక్కసారి దేవుడే వారిని నశింపజేశాడు అని అంటే వారికి ఎన్నడూ ఉనికిలోనికి రారు. కానీ నీతిమంతులకు అలా కాదు, భక్తిగా బ్రతికే వాళ్ళకి అలా కాదు. దేవుడు ఏం చేస్తున్నాడంటే, నువ్వు మరణించినా నిన్ను మరణంలో నుంచి మరలా లేపుతాను అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనం బ్రతికే బ్రతుకు దేనికోసము అని అంటే, ఒకవేళ ఇప్పుడు అన్యాయాలు అక్రమాలు అనుభవించి ఏ లాభం లేకుండా చనిపోయినా మళ్ళా తిరిగి బ్రతుకుతాం. అదే భక్తిలో ఉన్న గొప్ప సాధనం. Thank you very much.